Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
Hi viewers, నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and men's health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ కొత్తగా మేము కర్నూలులో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేశాము. నేను మగవాళ్ళకి ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా, అంటే అంగస్తంభన, శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ సమస్యలు ఏదైనా ఉన్నా, లేదా ఇతర ఏ రకమైన సెక్షువల్ సమస్యలు ఉన్నా, లేకపోతే మగవాళ్ళలో వీర్యకణాల కౌంట్లో కానీ కదలికలో కానీ ఏదైనా ఇబ్బంది ఉండి పిల్లలేక ఇబ్బంది పడుతున్నా, నేను ఇటువంటి ప్రాబ్లమ్స్కి నేను ట్రీట్మెంట్ చేస్తాను. ఈ వీడియోలో నేను ముందుగా మగవాళ్ళకి అసలు సెక్షువల్గా చాలామంది ఎదుర్కొనే, కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య ఏంటి అని అంటే అంగస్తంభన సమస్య, అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అయితే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్య అనేది అసలు రావటానికి గల కారణాలు ఏమిటి అనేది చాలామంది మీకు యూట్యూబ్లో చెప్తూ ఉంటారు. అసలు దానికన్నా ముందు అసలు నార్మల్గా మగవాళ్ళకి ఈ అంగస్తంభన అంటే ఎరెక్షన్, సెక్స్లో కలుద్దాం అనుకున్నప్పుడు అంగం ఏ విధంగా గట్టిపడిద్ది, అది గట్టిపడటానికి సెక్స్ చేయటానికి ఉన్న మెకానిజం ఏమిటి అనేది ముందు కనుక మీరు కరెక్ట్గా తెలుసుకున్నట్లయితే గట్టిపడకపోవటానికి కారణం ఏంటనేది మీకే ఈజీగా అర్థమైపోయింది. మీకు ఎప్పుడైనా సరే వీడియోల్లో చాలామంది అంగస్తంభన సమస్య ఎలా వచ్చిద్ది, లేకపోతే దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలని అంతే మట్టుకే చెప్తారులే, కానీ అసలు అంగం ఎందుకు గట్టిపడిద్ది, ఆ గట్టిపడటానికి గల కారణం ఏమిటి, రక్త సరఫరా ఏ విధంగా వచ్చిద్ది అనేది మీకు ఇప్పుడు దాకా వీడియోలు ఎవరూ చెప్పుండ్రు. నేను ఈ వీడియోలో అసలు అంగం యొక్క రక్త సరఫరా, పెన్నిస్కి ఉండే బ్లడ్ సప్లై ఎలా ఉంటుంది, నర్వ్ సప్లై ఎలా ఉంటుంది, ఆ బ్లడ్ సప్లై వచ్చినప్పుడు ఏ విధంగా గట్టిపడిద్ది అండ్ గట్టిపడకపోవటానికి కారణాలు ఏమిటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. ముందుగా ఎవరిలో అయినా సరే అంగంలో సెక్షువల్గా కలుద్దాం అనుకున్నప్పుడు ముందుగా ఈ కార్పోరా క్యావర్నోసా అనేది రెండు సిలిండర్లు ఉంటాయి పెన్నిస్లో. ఎవరికైనా సరే మగవాళ్ళకి సెక్షువల్ కోరికలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే సెక్స్లో కలుద్దాము అనుకున్నప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా పాన్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు కానీ, సెక్స్ ఆలోచనలు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే పెన్నిస్లోకి బ్లడ్ సప్లై ఎక్కువగా వచ్చిద్ది. ఆ బ్లడ్ సప్లై అనేది ఈ కార్పోరా క్యావర్నోసా అనే ఈ స్మూత్ మజిల్లోకి పెన్నిస్లోకి బ్లడ్ సప్లై వచ్చిద్ది. ఎప్పుడైనా సరే ఈ పెన్నిస్లోకి బ్లడ్ సప్లై బాగా నార్మల్గా ఉన్నదానికన్నా ఎక్కువ బ్లడ్ సప్లై వచ్చినప్పుడు ఇక్కడున్న మజిల్ స్ట్రెచ్ అయిద్ది అనమాట, మజిల్ సాగిద్ది. అంటే ఆ పెన్నిస్లో ఉన్న ఈ కార్పోరా క్యావర్నోజా బ్లడ్ ఎక్కువ రావటం వల్ల మజిల్ స్ట్రెచ్ అయిద్ది. ఈ మజిల్ స్ట్రెచ్ అవటం వల్ల పెన్నిస్ పెద్దగా అయిద్ది. సో అందుకే ఎప్పుడైనా సరే ఎరక్షన్ వచ్చినప్పుడు ఉన్న పెన్నిస్ ఉన్నట్లు గట్టిపడకుండా పెద్దగా అయ్యి గట్టిపడిద్ది దేనికి అని అంటే ఇక్కడున్న మజిల్ సాగిద్ది అనమాట. ఈ మజిల్ సాగటం వల్ల పెన్నిస్ పెద్దగా అయిద్ది.
నెక్స్ట్ స్టేజ్లో ఏమైంది అని అంటే, ఎప్పుడైనా సరే పెన్నిస్కి వచ్చిన బ్లడ్ సప్లై ఎరెక్షన్ మెయింటైన్ అవ్వాలి అని అంటే దీంట్లో వచ్చిన బ్లడ్ సప్లై మళ్ళీ లీక్ అవ్వకుండా ఉండాలి. వచ్చిన బ్లడ్ సప్లై వచ్చినట్టు దీంట్లోనే ఉంటేనే పెన్నిస్ పెద్దగా అయింది, ఆ గట్టితనం అనేది మెయింటైన్ అయింది. సో ఆ గట్టితనం మెయింటైన్ అవటం కోసము ఈ మజిల్ స్ట్రెచ్ అయినప్పుడు ఈ వెయిన్స్ అనేవి ఉన్నాయి కదండి, బ్లూగా కలర్ ఉండేవి, ఈ వెయిన్స్ అనేది ఈ స్ట్రెచ్ అయిన మజిల్ ఈ వెయిన్స్ని కంప్రెస్ చేసేస్తుంది, నొక్కేస్తుంది అనమాట. ఈ వెయిన్స్ నుంచే పెన్నిస్లో వచ్చిన బ్లడ్ స్లోగా వెనక్కి వెళ్ళిపోయిద్ది. సో ఈ వెయిన్స్ అనేది ఈ మజిల్ కంప్లీట్గా స్ట్రెచ్ అవ్వటం వల్ల, సాగటం వల్ల ఈ వెయిన్స్ అనేవి మూసుకుపోతాయి. ఈ వెయిన్స్ అనేవి మూసుకుపోవటం వల్ల ఏమైంది అని అంటే ఈ పెన్నిస్లో వచ్చిన బ్లడ్ పెన్నిస్లోనే ఉండిపోయిద్ది. సో ఎరక్షన్ రావాలి అని అంటే ఫస్ట్ సెక్షువల్ కోరికలు వస్తే ఆ కోరికలు రావటం వల్ల దీంట్లోకి బ్లడ్ వస్తుంది. ఈ బ్లడ్ రావటం వల్ల ఇక్కడ ఉన్న మజిల్ సాగి ఈ వెయిన్స్ని మూసేస్తుంది. ఈ వెయిన్స్ని మూసేయటం వల్ల పెన్నిస్లో వచ్చిన బ్లడ్ పెన్నిస్లోనే ఉండటం వల్ల ఎరక్షన్ వచ్చింది. ఇప్పుడు erection problem రావటానికి అంటే అంగస్తంభన సమస్య రావటానికి గల కారణం ఏమిటి అని అంటే, కొంతమందికి ఈ మజిల్లోకి వచ్చే బ్లడ్ సప్లైయే బాగా తగ్గిపోయింది. వాళ్ళకి సెక్షువల్గా కోరికలు వచ్చినా కూడా దీంట్లోకి బ్లడ్ సప్లై సరిగ్గా రాదన్నమాట. సో దానివల్ల ఏమైంది, బ్లడ్ సప్లై సరిగ్గా రాకపోవటం వల్ల వాళ్ళకి సెక్స్ చేద్దాం అనుకున్నప్పుడు జస్ట్ అంగం సైజు పెరిగిద్ది, ఉన్నదానికన్నా జస్ట్ అంగం సైజు పెరిగిద్దిలే కానీ పూర్తిగా పెద్దగా అవ్వదు, గట్టిపడదు. అది ఒక ప్రాబ్లము బ్లడ్ సప్లై లేకపోవటం వల్ల. కొంతమందిలో ఏమైద్ది, దీంట్లోకి బ్లడ్ సప్లై వచ్చిద్ది, బ్లడ్ సప్లై బాగానే వస్తున్నా ఇక్కడున్న మజిల్, ఈ మజిల్ ఉంది చూశారు, ఈ మజిల్ అనేది బాగా హార్డ్ అయిపోయింది అనమాట, బాగా గట్టిగా అయిపోయింది మజిల్. సో ఆ బ్లడ్కున్న ఫోర్స్ సరిపోదు ఈ మజిల్ని స్ట్రెచ్ చేయడానికి, మజిల్ సాగటానికి ఈ బ్లడ్కున్న ఫోర్స్ సరిపోకపోవటం వల్ల అక్కడ ఎరక్షన్ సరిగ్గా రాదు. థర్డ్ ప్రాబ్లం ఏమైందంటే పెన్నిస్కి బ్లడ్ సప్లై వస్తుంది, మజిల్ కూడా కంప్లీట్గా స్ట్రెచ్ అయిద్ది, కానీ ఈ వెయిన్స్ అనేది కంప్లీట్గా మూసుకుపోవన్నమాట. ఈ వెయిన్స్ అనేది కంప్లీట్గా మూసుకుపోకపోవటం వల్ల ఏమైంది అని అంటే ఈ వెయిన్స్ ఓపెన్ అయ్యే ఉంటాయి. ఈ వెయిన్స్ ఓపెన్ అయ్యే ఉండటం వల్ల ఏమైంది అంటే పెన్నిస్కి ఒక పక్క నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి బ్లడ్ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఎప్పటికీ ఆ పెన్నిస్లో ఉన్న మజిల్ కంప్లీట్గా ఫిల్ అవ్వదు, దానివల్ల కూడా ఎరక్షన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో erection problem రావటానికి మెయిన్ రీజన్ ఒకటి పెన్నిస్కి వచ్చే బ్లడ్ సప్లైలో అయినా ప్రాబ్లం ఉండాలి. సెకండ్ వచ్చేసి పెన్నిస్కి బ్లడ్ వస్తున్నా కొంతమందిలో ఆ మజిల్ అనేది హార్డ్ అయిపోయి, ఈ మజిల్ అనేది హార్డ్ అయిపోయి మజిల్ కంప్లీట్గా స్ట్రెచ్ అవుతుంది అనమాట, దానివల్లన్నా ఉండాలి. థర్డ్ ప్రాబ్లం వచ్చేసి పెన్నిస్కి బ్లడ్ వస్తున్నా మజిల్ స్ట్రెచ్ అవుతున్నా ఈ వెయిన్స్ అనేది మూసుకుపోకుండా అంటే కొలాప్స్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. కొంతమందిలో ఓపెన్ అయ్యే ఉంటాయి వెయిన్స్, దాన్ని వీనస్ లీక్ అంటారు. జనరల్గా ఈ మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి పెన్నిస్కి బ్లడ్ సప్లైలో ఏదైనా ప్రాబ్లం ఉండి ఎరెక్షన్స్ ప్రాబ్లం రావటానికి. సో మనం ఫస్ట్ erection problem అంగస్తంభన సమస్య ఉన్నప్పుడు దానికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి. బ్లడ్ సప్లై రావట్లేదా, లేదా బ్లడ్ వస్తున్నా అక్కడున్న మజిల్ సరిగ్గా లేదా, లేకపోతే బ్లడ్ వస్తుంది మజిల్ బాగానే ఉంది కానీ వచ్చిన బ్లడ్ లీక్ అయిపోతుందా, ఈ మూడిట్లో ఏ కారణం వల్ల ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం వచ్చింది అని కరెక్ట్గా తెలుసుకుంటేనే మనం దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ చేయగలము. అంతేగాని అంగస్తంభన సమస్య అనగానే ప్రతిదానికి వైగ్రా ట్యాబ్లెట్స్ వేసుకోవడం పరిష్కారం కాదు. సో ఎవరైనా సరే అంగస్తంభన సమస్యతో బాధపడతా సెక్షువల్గా ఇబ్బంది పడుతుంటే ముందు మీరు మీ అంగస్తంభన సమస్యకి కారణం ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకుంటే దానికి గ్యారంటీగా చాలా బెటర్గా ట్రీట్మెంట్ చేయవచ్చు. సో ఎవరైనా సరే ఈ అంగస్తంభన సమస్యతో బాధపడతా సెక్షువల్గా ఇబ్బంది పడుతుంటే కుదిరితే ఒకసారి విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి మాయి. అండ్ ఇప్పుడు కొత్తగా కర్నూలులో కూడా స్టార్ట్ చేశాము. ఒకసారి వచ్చి కలిస్తే గ్యారంటీగా మీ అంగస్తంభన సమస్యకి గల కారణం ఏమిటి అనేది కరెక్ట్గా నేను ఐడెంటిఫై చేసి కరెక్ట్గా ఆ ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి రిజల్ట్స్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి. సో ఎవరైనా సరే ఈ అంగస్తంభన సమస్యతో బాధపడుతుంటే ఒకసారి వచ్చి హాస్పిటల్ ఫోన్ నెంబర్ కాల్ చేసి కన్సల్ట్ అవ్వండి. మీకు మ్యాక్సిమం బెనిఫిట్ అనేది జరిగిద్ది. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు.